ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించిన నారీమణిలు, భరతమాత నుదుటి మీద విజయ తిలకం దిద్దినటువంటి వీర వనితలు, భరతమాత ముద్దుబిడ్డలు, యుద్ధభూమిలో ఆది పరాశక్తులైనటువంటి కల్నల్ సోఫియా ఖురేషి, అలాగే వింగ్ కమాండర్ వ్యోమిక గారు. సో శత్రువులను తుదముట్టించడానికి దేశం పట్ల ఉన్నటువంటి అంకిత భావంతో వాళ్ళలో ఉన్నటువంటి స్ఫూర్తిని దేశానికి అందించడానికి, మానవత్వాన్ని చాటుతూ అక్కడి సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అలాంటి శత్రుమూకలను ఉగ్రదాడులను చేసినటువంటి వాళ్ళ మీద నేరుగా టా టార్గెట్ చేసి అంతమొందించినటువంటి వీర వనితలు. జై హింద్, జై సెల్యూట్. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నువ్వు ఒక సైనికుడివి కావాలి ఈరోజు. అందుకే నారీమణులను ఎదగనివ్వాలి, ప్రోత్సహించాలి, ముందుకు తీసుకొని వెళ్ళాలి. దేశంలో ప్రతి ఒక్కరూ సైనికుడిగా మారిన రోజే భారతదేశాన్ని మనం అందరం కూడా కాపాడుకోగలం. అలాంటి ఉగ్రముఖలు ఎక్కడున్నా తుదముట్టించాలి, పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేయాలి. సో ఈరోజు చూడండి ఎంత ఒళ్ళు గుగ్గురుపాటించి అందించేటువంటి విషయం, మన భరతమాత నుదు నుదుటి మీద విజేతలకు అందిద్దినటువంటి వీరమణిలకు మరొక్కసారి జై హింద్, జై భారత్. Thank you.